అక్రమ ఇసుక దందా నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. తిమ్మాపూర్ సీఐ స్వామి. ఇసుక డంపులపై పోలీసుల దాడులు. గన్నేరువరం అక్రమ ఇసుక దందా నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని తిమ్మాపూర్ రూరల్ సీఐ స్వామి ఇసుక మాఫియా నిర్వాహకులను హెచ్చరించారు. శనివారం మండలంలోని గుండ్లపల్లి శివారులో ఇసుక డంపులపై ఎస్ఐ చంద నరసింహారావుతో కలిసి దాడులు చేసి పదిహేను ట్రాక్టర్ల ఇసుకను సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని గుండ్లపల్లి గ్రామ శివారులో పలు చోట్ల అక్రమ ఇసుక డంపులను పోసి రాత్రి వేళలో సిద్దిపేట, హైదరాబాద్కు తరలిస్తున్నారని అందిన సమాచారం మేరకు తమ బృందంతో దాడులు చేశామని అన్నారు. స్వాధీనం చేసుకున్న ఇసుక డంపులను రెవెన్యూ అధికారులకు అప్పగించినట్లు సీఐ తెలిపారు. అనుమతి లేక ఇసుకను అక్రమంగా తరలిస్తే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.